నేను నిజంగా గాంధీ గారికి దండ వేయడానికి వచ్చాను నువ్వు నమ్ముతున్నావా గాంధీ గారిని అడ్డం పెట్టుకుని ఒక కోటి రూపాయలు సంపాదించాలని వచ్చాను ఏంటండి ఇదిగా కాంట్రాక్ట్ మీద నువ్వు ఎంతవరకు ఏం సంపాదించాడు అలవందేముంది చెప్పండి సిమెంట్ లేకుండా ఒంతిల్ని కట్టి ఓ పది లక్షలు ఇసుక లేకుండా ఇల్లు కట్టి ఒక ఇరవై లక్షలు సంపాదించానండి అలసి బుర్ర లేకుండా ఒక పది లక్షలు సంపాదించా అందా ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించే అవకాశం వచ్చింది జలగంగ ప్రాజెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ ఇస్తున్నారన్న విషయాన్ని ఢిల్లీలో ఫైల్ లో నేను స్వయంగా చూశాను ఆ మినిస్టర్ తో నువ్వు ఈ మాట అంటున్నావు నువ్వెంత తెలివి తక్కువ నాకు ఇప్పుడు అర్థం అవుతుందయ్యా ఈ విషయం పేపర్ లో వచ్చిందంటే తూలు కంపెనీ వాళ్ళు రేట్లు పెంచేస్తారు కానీ నువ్వు ముందే తూలు కొనేసి రోడ్ల పక్క పడే దాంతో ఏం తెలుసు చెప్పండి బిల్లులు లేకుండా తూలు కొని ఒక్కొక్క తూలి లారీ మీద అక్కడ చేర్చాలి అంటే ముప్పై లక్షలు వదులుకున్నట్టే అబ్బా కాంట్రాక్ట్ లో డబ్బు రాబడి లేవయ్యా అయ్యా ఇన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ మనకు రాకపోతే జబ్బులో పువ్వు పెట్టుకున్నామని కాంట్రాక్టర్ చేసినందుకు నేను చెప్పి ఆ బాధపడుతున్నాన బ్యాంక్ బాబోయి బాబోయ్ సస్యే మర్చిపోరు మీరు ఏం కంగారు పడకండి కల్లారే పాటికి రోడ్లు కనపడకుండా తువ్వులతో పూర్చి పెట్టిచ్చేస్తారు ఈ తూల్లో ఏదో ఫ్రాడ్ ఉందన్న అనుమానం ఎందుకని మంచిది నువ్వు వెళ్ళి డీసీపీకి సంగతి చెప్పిరా కాంట్రాక్టర్ దౌర్జన్యం చేసే అవకాశాలు ఉన్నాయి అలాగే సార్ వెళ్ళు గారు సదానంద గారు ఈ పైపుల్ని ఇక్కడో చేయించిన మీరేనా నేను కాకపోతే ఇంత ఖర్చు పరాయించగలిగిన వాడు ఈ ప్రాంతాల్లో ఎవరు ఎవరన్నారు చెప్పండి మీ పరపతి గురించి నేను అడగలేదు అనుమతి లేకుండా వీటిని ఇక్కడ ఎందుకు వేయించారు అని అడుగుతున్నాను అంటే ఈ ప్రాజెక్టు మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వద్దు కదండి అది ఏమైతే ఇచ్చానండి ఇది మీకే వస్తుంది జోసిని చెప్పారా అవునండి మా దగ్గర మీరు అనుసరించుకుని ఆ కాంట్రాక్ట్ నా పేరుతో శాంక్షన్ చేస్తారని శలక చెప్పింది శిలం నీకు వచ్చేది కాంట్రాక్ట్ కాదు జైలు శిక్ష జైల్ శిక్ష నువ్వావా ఓడికవయా ఎవడమింటే అనుకుంటాడు కాసేపట్లో డీసీపీ ప్రతాప్ రావు గారు వస్తే నీకెంత అవుతుంది ఈ ఇంజనీర్ గారు అనుకున్నంత పని చేశాడు రావుడి బతుకుంటే మనకు ఆ కాంట్రాక్ట్ రాదు కానీ ఈయన్ని త్రిల్ చేసేయండి ప్రతాపరావు గారా పర్వాలేదు కూర్చోండి పర్వాలేదు నిలబడతాం ఏమిటో ఇలా వచ్చారు నేను నేరస్తుల కోసం వచ్చా ఇక్కడ ప్రజాశావుకులే కాని ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి ఆత్మద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి ఏం తెలుస్తుంది ప్రతాపరావు గారు నా సంగతి మీకు తెలియదేమో నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మ అమ్మ అనలేదుట అహింస అహింస అన్నంట నేను అలాంటి గాంధీ గాంధీ గారు వద్దన్న బ్రాందీ గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధీవాదిని అని చెప్పడం మీకే చెల్లుతుంది అది పదవిలో ఉన్నారు కనుక ఇంతకీ ఏ గురించి మాట్లాడడానికి వచ్చారండి తమరు ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు చాలా ఓ మంచి ఓడిపోయాడు ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందంగా అక్కడ వేయించారని ఆ తూముల తాలూకు కాంట్రాక్టు మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు రాశారు అదే అదే ఎల్లో జర్నలిజం దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు కానీ ఆ ఇంజనీర్ చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు ఏమన్నా రాశాడండి రాజా రాజశేఖరం గారు గాని ఆయన తాలూకు మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా డిసిపి గారు రాజా అంటే నేనే అనుకోవాలండి రాజరాజ నరేంద్రుడు కావచ్చు రాజగోపాల్ కావచ్చు రాజవర్మ కావచ్చు రాజనాల కావచ్చు ఇలా లక్ష పేరు నేనే చెప్తాను రాజశేఖరం గారు మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు ఒక హత్య చేసి దాన్ని మసి పూసి మారేడుకాయ చేయగల అరుకులే కావచ్చు కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు గుర్తుంచుకోండి ఈ గారు నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు ఆ చచ్చిపోయిన ఇంజనీర్ స్థానంలో వెంటనే మన మనిషిని అపాయింట్ చేయాలి అన్నట్టు క్యాప్కి వచ్చిందండి మా ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో పాస్ అయ్యి ఉన్నాడండి ఆడ బరికొస్తాడంటా మనకు కావాల్సింది చదువుకున్న సమర్థుడు కాదయ్యా మనం చెప్పిన పనులలో చేసే చేతకాని వాడు మరి డ్యాములు కడితే లటక్కలు కూలిపోయింది అనుకోండి అప్పుడు నీకేం అయ్యా ప్రభుత్వానికి నష్టం ప్రజలకు నష్టం ఇంకా మాట్లాడేవంటే ఆ స్ట్రీట్ లోకి రావాల్సిన తెలివైన కత్తి లాంటి కుర్రాడికి నష్టం ఆవులేండి ఆ నష్ట జాతకుడు గురించి మనకెందుకు

నువ్వు ఫైనల్ ఇయర్ పూర్తి చేసి కాలేజ్ పెట్టి వెళ్ళిపోయావు ఇక నా మనసు మనసులో లేదు నీ అంత అందగాన్ని చూసిన కళ్ళతో వేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు డియా అమ్మో నాన్న ఏమిటానా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా మీ బాబాయ్ వేడికి పోతున్నాడు నువ్వు తొందరగా రావాలి బాబాయి చెడా పద పద హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవరా ఎవరో మినిస్టర్ గారు చెప్పండి సార్ అదేనయ్యా మన సదానందం లేడు వచ్చి వాళ్ళ బామరికి పేరుస్తాడు రేపు ఇంటర్వ్యూ ఉంటుంది కదా ఆ సెలెక్ట్ చెయ్యి అతను అతనికి బుద్ధిగా మెరిట్ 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 ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు ఎందుకు వింటారా అతను సెలెక్ట్ చెయ్యి అలాగే సార్ అలాగే మినిస్టర్ రాజశేఖర్ గారు ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇవ్వమని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే పూర్తితో తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలుగు కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చేస్తుంది నమ్మొచ్చు కానీ పిరికి వాడిని నమ్మకూడదు ఏం భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు ఉండు డాడీ నేను ఉపాయం చెప్పనా మెరిట్ లో నెంబర్ వన్ కొరవని చూసి ఉద్యోగం చేయండి మంత్రి గారు ఏమిటిలా అడిగితే నాకు మతి పెక్కువా? ఎక్కువ మీరు చెప్పిన కురట పేరు అదే అనుకుని ఇచ్చేసానని బికమం పెట్టేయండి సరిపోతుంది గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ కాల్ జారిందంటే ఏ లైలా నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికి పెన్నులు పెన్సిళ్ళు ఫైల్స్ జారిపోతుంటాయి దీనికి ఏకంగా కాలే జారిబెట్టుంది నేను సొంతం పెట్టాల్సిన ఫైల్స్ ఏమన్నా ఉంటే మరండి గీకోతో మారా గీకోవాల్సిందే ఐ కన్వే మై హార్ట్ కంట్రోలెన్సెస్ కంట్రోలెన్సెస్ ఫర్ వాట్ పెద్దాడు ఎవరైనా పోయినా లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేమిటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడం నాకు అలవాట్లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే కదా సీఎడ్ కాదు సార్ పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారు తాలూకు భానోజీరావు గారు అవును తెలుస్తూనే ఉందిగా అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్ళరాబా నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బి సీటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగనరికిన వాడు భూమి చుట్టుకొలత ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మర్డోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తను కూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రికఠానికి ఎనమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు ఖైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష గలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకు ఈ ఉద్యోగం ఇవ్వకూడదని అలా ఎందుకు అనిపించింది ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు కనుక అడిగేవాడికి చెప్పేవాడు లోకు కనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అతనుకున్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనున్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఒక ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు మీరంత అవకాశవాదురు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేతకాని మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలు చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మాలు ఎక్కుతూనే ఉన్నాడు ఎలా తల్లిమెడలో మంగళసూత్రాలు అమ్మి అవి కచ్చిపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తల్లధరగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించినా ఈ నల్లధరో తలాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పి పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది హీజ్ ఎ లయర్ హీజ్ ఎ డెసర్టర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయివాడు ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గౌడ్సేల సంఖ్యను కాదు

మంగళసూత్రం కట్టించుకున్న నాకు లేని ద్వేషం నీకెందుకు ఆయన మీద కుమ్మానికి రాసుడి పసుపు కుండెల మీద తాళి నుదుటి కుంకుమ ఇంకా మిగిలి ఉన్నాయంటే కారణం ఆ మహానుభావుడేరా నేను బ్రతుకుండగా నువ్వు కళ్యాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే ఏమిటో ఈ పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తున్నావు ఏమిటి దానికి అర్థం పాపం పడినప్పుడల్లా భగవంతుడు అవతరిస్తాడట అలాగే అవినీతి రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్కాగైపోతాయి ఒక్క ముక్క అర్థం కాలేదు ఏమిటి సరిగ్గా చెప్పు నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి ఎందుకు ఉద్యోగం రాలేదని దేశాన్ని తట్టుకుండా నేను కూడా ఆటో నడుపుతాను భార్గవా ఆ మాట అనంతరా ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను ఈ కళతో నేను గవర్నర్ గారు అభినందించడం చూశాను అటువంటి ఈ కళతోనే నువ్వు ఆటో నడపడం వద్దు ఈ దేశంలో మేధావులు నిరాశతో నిష్పతో నిరుత్సాహంతో రోడ్లు పడితే ఏం జరుగుతుందో నాకు తెలుసురా ఏం తెలుసు రక్తపాతం ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా అందుకే నీకు రక్తపాతమే గుర్తుకొస్తుంది ఏరా నేను ఇంత సీరియస్ గా చెప్తుంటే నీకు నవ్వులాటం ఉందా అదొకటేరా మనకోటి మధ్య తరగతి వాళ్ళకి మిగిలిన ఆస్తి జీవితం అనే ఆటలో నవ్వులాటే మనకి ఓదార్పు సరే సరే నీ మాటలకు అమ్మ నొచ్చుకున్నట్టుంది వెళ్ళి ఓదార్చు ఓదార్చిన ఆగని ఆవేదన రానాయన అది అయితే నన్ను ఓదార్చు దేనికి నీ పర్మిషన్ లేకుండా మన కాలేజీ ఓల్డ్ బాయ్స్ ఫంక్షన్ లో ప్రవరాకుడు వేషన్ వేస్తామని వరం ఇచ్చి వచ్చాం పెరిగే కాకుండా వరాలు ఇవ్వడంలో కూడా శంకరుడు వేనా నేను వెయ్యను పో చంపావు పో నా మాట విని వరుదిని వేషం ఏవే వేస్తానే ప్రవరాక్షుడు ఎవరు వస్తారు ఇదిగో కొంతమందిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం ఇతని చూడు వీడా నోసుల సొద్దు పోని ఇతను వీడు సెంఫ్లు చొద్దు ఫోన్ ఇతను అబ్బా వీడు బ్రెయిన్లు సొద్దే చెవికే దాన్ని అలా ఉడికిస్తారు అసలు ఫోటో చూపించండి